బీఆర్‌ఎస్ ట్రోల్స్‌పై మంత్రి seethakka ఫైర్ అయ్యారు. మినిస్టర్ కొండా సురేఖకు బాసటగా నిలిచిన ఆమె గులాబీ శ్రేణులపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. బీఆర్ఎస్కు మహిళలంటే చులకన, అందుకే ట్రోల్ చేస్తారని మండిపడ్డారు. మహిళా మంత్రులను, మహిళా నేతలను వెంటపడి మరి బీఆర్ఎస్ సోషల్ మీడియా వేధిస్తోందని ఆరోపించారు. మొన్న మేయర్ విజయలక్ష్మి, నిన్న నాపై, నేడు కొండా సురేఖపై తప్పుడు ప్రచారం చేస్తున్నారన్న seethakka బీఆర్ఎస్ మహిళా నాయకత్వాన్ని వెనక్కు నెడుతోందని విమర్శలు గుప్పించారు.
నేను అన్నదానికి ఏమన్నా కొంతనే ఉన్నదా? అయ్యే ఖాళీగా ఉన్నప్పుడు కూర్చుంటారు, చేతిలో ఏదో పని ఉంటుందో, కాగితం ఉంటుందో, రాసుకుంటారు రాసుకుంటారు, చదువుకుంటారు చదువుకుంటారు. మరి ల్యాప్టాప్ ఓపెన్ చేస్తారు ల్యాప్టాప్ ఓపెన్ చేస్తారు. ఆడ కూతుర్లు ఉద్యోగాలు చేసి కూరగాయలు కొనుక్కొని పోయేటప్పుడు ఏంటన్నా అరే వాళ్ళ ఒళ్ళ పెట్టుకొని ఒలుసుకుంటారు కావచ్చు. దాన్ని కూడా ట్రోల్ చేశారని మేము మాట్లాడితే క్యాబరెట్ డ్యాన్సులతోటి, రికార్డుల డ్యాన్సులతోటి పోల్చింది. నిన్నటికి మొన్ననేమో నా మీద అసెంబ్లీలో మా అన్న, మా సోదరుడు మా రాఖీ కట్టించుకొని పాదాభివందనాలు చేస్తాడు, అట్లాంటి వాళ్ళ మీద కూడా మార్పింగ్ చేసిండు. ఇవాళ కొండ సురేఖ మీద అసలు ఏ ఆ మొన్న మేయర్ మా విజయలక్ష్మి, గద్వాల విజయలక్ష్మి మేయర్ మీద అరే ఎక్కడికన్నా పోతే ఇట్లా నెట్టుకుంటారు కావచ్చు, షేకండ్ ఇచ్చుకుంటారు కావచ్చు, మాట్లాడుకుంటారు కావచ్చు. ఇంత దుర్మార్గమా అసలు? ఎటుపోతుంది ఈ సమాజం? ఈ బీఆర్ఎస్ పార్టీ ఎటు తీసుకుపోతుంది? వెయ్యేళ్ళు వెనుక పోవాలన్నా ఆడవాళ్ళు ఇంకా బయటికి రావద్దా? పని చేసుకోకూడదా? రాజకీయాలు చేయకూడదా? ఉద్యోగాలు చేయకూడదా? ఊళ్ళు ఏలకూడదా? సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు కాకూడదా? మంత్రులు కాకూడదా? తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. నేను అన్నదానికి ఏమన్నా కొంతనే ఉన్నదా? అయ్యే ఖాళీ.